ఇవి ఒక రెండు మొక్కలు వేసానండి ఇవి. అలాగే మన ఫ్రెంచ్ బీన్స్ ఉంటాయి కదా, ఫ్రైడ్ రైస్లు వేసుకుంటాం, అలాగే స్టిర్ ఫ్రైస్ చేసుకుంటాం, అవి కూడా వేసాను అనమాట. మన టమాటాలు టమాటాలు కోసుకుందాం. అలాగే గుడ్డు ఉల్లిపాయలు వీటికి చిన్నగా సీ సాల్ట్ పైన స్ప్రింకిల్ చేస్తున్నాను. చైతన్య నేను చక్కగా మూవీ ఎంజాయ్ చేస్తాం. చపాతీ పిండి అయితే కలిపేసుకున్నాను, కొంచెం ఆయిల్. ఆఫీస్ అయితే లాగ్ ఆఫ్ చేస్తానండి. అలాగే ఫ్రెష్ అప్ అయిపోయి కూడా వచ్చేసాను అనమాట. ఏంటి ఇంత ఉత్సాహం అంటే కల్కి మూవీకి వెళ్తున్నామండి. వాళ్ళైతే ప్రీమియర్ షో ఇచ్చారు మా ఊర్లో. చైతన్య అయితే ఎయిట్ ఓ క్లాక్ షోకి బుక్ చేశాడండి. సో చాలా రోజులైంది, లాస్ట్ సమ్మర్లో ఎప్పుడో జైలర్ చూసాం, మళ్ళీ ఇప్పుడు అనమాట. అస్సలు వింటర్లో సినిమాలకి వెళ్ళబుద్ధి అయ్యేదండి. ఆ కోట్లు వేసుకొని పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే అబ్బా ఇప్పుడు సినిమా పో చూడకపోతే నష్టం ఏం లేదులే అని అనిపిస్తుంది. బట్ ఇప్పుడు సమ్మర్ వచ్చింది, సో అన్నీ చేయాలి, అన్నీ వెళ్ళాలి, అన్నీ చూడాలి అని ఉత్సాహం వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే డిన్నర్ చేసి చక్కగా మూవీకి అయితే వెళ్ళిపోదామండి. ఈ లోపు అయితే నాకు గార్డెన్లో చాలా వెజిటేబుల్స్ వచ్చాయి, ఎలాగ హార్వెస్ట్ చేస్తున్నాను కదా, మీకు చూపిద్దామని అనుకుంటున్నాను అనమాట. సో రండి. హార్వెస్ట్ చేసేదానికన్నా ముందు ఏంటి అంటే మనకి డిన్నర్కి చికెన్ కావాలండి. సో చికెన్ అయితే ఎయిర్ ఫ్రైర్లో పెట్టి వచ్చాను అనుకోండి, ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఈ లోపు మనకి హార్వెస్ట్ అయిపోతుంది. చాలామంది మనం అందరం బార్బిక్యూ చేసుకున్నప్పుడు కానీ, గ్రిల్ చేసుకున్నప్పుడు కానీ, అవెన్లో పెట్టినప్పుడు కానీ ఎప్పుడు కూడా మోస్ట్లీ మనం సిల్వర్ ఫాయిల్ పెట్టేస్తాం కదండి. చాలా క్యాన్సరస్ అంట హై టెంపరేచర్స్లో. గ్రీస్ ప్రూఫ్ షీట్ అండి, బేకింగ్ షీట్ అంటారు, గ్రీస్ ప్రూఫ్ షీట్ అంటారు కదా, సో అది వేసుకోవడం సేఫ్ అంట. సో అది వేసేస్తున్నాను. మా సమయానికి లెస్ స్పైసీ చికెన్ లెగ్ అనమాట. సో క్విక్గా పెట్టేసుకుందామండి, ట్వంటీ మినిట్స్ పడుతుంది అనమాట. సో ఈ లోపు మనకి ఆ పని అయిపోతుంది. చికెన్ అయితే పెట్టేసాం కదా, సో మనకి పని అంతా అయ్యేలోపు డిన్నర్ క్విక్గా హాట్గా రెడీ అయిపోద్ది అనమాట. ఇవి ఒక రెండు మొక్కలు వేసానండి. ఇవి కార్జెట్స్, జుకినీస్ అలా చాలా పేర్లతో పిలుస్తారు. బేసిక్గా ఇవి ఎలా అంటే మన బీరకాయ రిప్లేస్మెంట్ అండి. మన బీరకాయలు వండుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటాయన్నమాట. సో ఇక్కడ బాగా వస్తుంది పంట, బాగుంటాయని అన్నారు. దట్టు ఏంటంటే మా ముగ్గురికి కూడా బీరకాయ వేపుడు, బీరకాయలతో రకరకాలు చేస్తాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు ఒక వండర్ఫుల్ డిష్. ఎంత పెద్ద కాయ వచ్చిందండి, ఆల్మోస్ట్ ఒక అర కేజీ ఉంటుంది అనమాట. చక్కగా చిన్న సైజు సొరకాయలా ఉంది. టేస్ట్ అయితే మన బీరకాయలా ఉంటుందండి. నేను ఫస్ట్ టైం కదా గార్డెనింగ్ చేస్తున్నాను. సో ఇలాంటివన్నీ పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ యూస్ చేసుకోవడానికి వస్తుంది, ఎంకరేజ్మెంట్ కదా. ఇప్పుడు ఏమి అటుపక్క ఉన్నాయనుకోండి, చాలా పెట్టాను, వంకాయలు పెట్టాను, పచ్చిమిర్చి పెట్టాను, ఆ మొక్కలు సరిగ్గా ఎదగలేదన్నమాట మనవి, మన సైడు కదా. సో ఆ టెంపరేచర్ ఈ టెంపరేచర్ డిఫరెన్స్ అనుకుంటా, మరి సరిగ్గా రాలేదు, నాకు డిసప్పాయింట్మెంట్గా అనిపించాయి. బట్ ఈ పక్క వేసిన ప్రతిదీ వచ్చిందండి. సో ఫస్ట్ టైం వేసిన వాళ్ళకి ఏంటంటే ఉత్సాహం రావాలి, మనం ఇంకా చెయ్యాలి అంటే ఇలాంటివి వేసుకుంటే బాగుంటాయి అనిపించింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకోటి కూడా ఉంది, బట్ ఇది ముదిరిపోతుందేమో, ఇంక ఇప్పటికే చాలా పెద్ద సైజు వచ్చింది కదా అని చెప్పి. చూడండి ఆల్మోస్ట్ ఎంత పెద్దది వచ్చిందో. బంతి పూలు కూడా ఫుల్ పూతొచ్చేసి ఉన్నాయండి. చూడండి అన్నిటికి కూడా రెండు మూడు పువ్వులు అనమాట. ఇవైతే కొయ్యదలుచుకోలేదు, మొక్కలకి అందంగా ఉన్నాయి కదా. చూడండి ప్రతి మొక్కకి రెండో మూడో పూసాయి. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక ఐదు మొక్కలు వచ్చి నేను బీన్స్ వేసానండి. బీన్స్లో రెండు రకాలు వేసాను. బ్రాడ్ బీన్స్ అంటే చిక్కుడు గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు మటన్ కూర చాలా చాలా బాగుంటుంది అనమాట, అది వేసాను. అలాగే మన ఫ్రెంచ్ బీన్స్ ఉంటాయి కదా, ఫ్రైడ్ రైస్లు వేసుకుంటాం, అలాగే స్టిర్ ఫ్రైస్ చేసుకుంటాం, అవి కూడా వేసాను అనమాట. మొక్కలన్నీ బుడ్డి బుడ్డిగా ఉన్నాయి కానీ ఎంత కాపు వచ్చిందో చూడండి.
అలాగే మింట్ అయితే ఎన్నిసార్లు కోస్తానో లెక్కలేదండి, అలా కోసుకుంటూనే ఉంటున్నాను. సమయానికి పుదీనా టమాటా రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. దోశల్లో తింటాడు, అన్నంలో తింటాడు, అన్నిట్లో తింటాడు. సో కోద్దాం రేపు పచ్చడి చేద్దాం అని చెప్పి కొంచెమే కోసుకుంటాను, ఎంత అవసరమో అంత కోసుకుంటాను. అలాగే కొన్ని బ్రాడ్ బీన్స్ వచ్చాయండి, చక్కగా గింజలు వండుకుంటే చాలా బాగుంటాయని చెప్పాను కదా, అవి కూడా ఒక ఐదో ఆరో వచ్చాయన్నమాట. అవి కూడా కోసాను. బట్ దానికి ఏంటంటే చిన్న పురుగు పట్టింది. ఆ పురుగు ఏమీ కాదు, మాకు ఇక్కడ లోకల్ గ్రూప్ ఉంటుంది అనమాట. ఇలా మొక్కల విషయంలో బిగినర్స్, ఎక్స్పర్ట్స్ అందరూ ఉంటారు. అందులో వాళ్ళ సలహాలు ఇస్తారనమాట. ఇలా పట్టింది ఏం చేయాలి అని అడిగితే ఏం కంగారు పడద్దు, నీమ్ ఆయిల్ తెచ్చుకొని వన్ వీక్ ఒకసారి స్ప్రే చేసుకోండి అని చెప్పారు. చాలా వరకు బెటర్ అయిందనమాట. అలాగే ఇప్పుడు మనం వనం, చిన్న ఉద్యానవనం అనమాట. మన టమాటాలు టమాటాలు కోసుకుందాం. మీకు టమాటాలు అంటే ఒకటి చెప్తానండి. ఇప్పుడు అంటే మనకి ఇంట్లో ఎన్ని టమాటాలు, ఒక వంద టమాటా ఉందండి మూడు చెట్లకి కలిపి. ఒకప్పుడు ఏంటంటే మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు నాకు పచ్చి టమాటాలతో కూర అంటే చాలా ఇష్టం, పచ్చడి కానీ. అది ఒకసారి తెచ్చుకున్నాను అనమాట. మూడు కాయలు రెండు కాయలు తెస్తే ఫోర్ పౌండ్స్ అంతే వేశారు. ఎందుకు అంటే పచ్చి టమాటాలు అని అంట. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటో నాకు తెలియలేదు, అంత కాస్ట్లీ అని చెప్పి నేను వదిలేసాను అనమాట. సో ఇప్పుడు మన ఇంట్లో ఏ టైప్ టమాటాస్ కావాలంటే అలా ఉన్నాయన్నమాట. బాగా ముదిరిని కావాలా లేదా పచ్చిగా కావాలా అని చెప్పి. ఇదే ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఇవే టమాటాలు ఎర్రగా అవడం అనమాట. ఈ గుత్తంతా కోసేద్దాం, అందంగా ఉంది కదా అని అనుకున్నాను, కానీ పాపం చిన్న చిన్న టమాటాలు ఇంకా ఉన్నాయి, అందుకు కొయ్యాలనిపించట్లేదు అనమాట. సో పండిన వరకు కోద్దాం.
Amma, that's the one. Because that's the ripen, you can pick it. Otherwise, it don't grow.
ఈ కాయలు ఆల్మోస్ట్ పండడానికి రెడీగా ఉన్న కాయలు అనమాట. ఈ కాయలు చాలా పుల్లగా బాగుంటాయండి. ఈ పచ్చి టమాటాతో ఎండ్రలు వేసిన కూర కానీ, పచ్చి టమాటాలతో కూర చాలా బాగుంటుంది, పచ్చడి కూడా బాగుంటుంది.
Down, you do that.
చేసుకుందాం. చాలా చాలా ఆనందంగా ఉందండి. ఫస్ట్ హార్వెస్ట్ కదా. ఈ కష్టం ఎప్పటి నుంచో తెలుసా, ఆల్మోస్ట్ ఫిబ్రవరి మార్చి నుంచి మొక్కలు వేసుకోవడం, అట్లా నీళ్ళు పెట్టుకోవడం, ఆ చిన్న చిన్న మొక్కల్ని చూసాం కదా, అలా విత్తనాల దగ్గర నుంచి పెంచుకున్నాం అనమాట. సాయంత్రం ఆఫీస్ అవ్వగానే మా పిల్లలు ఎలాగా సమయాన్ని ఎలాగో పిల్లల్లా చూసుకుంటానన్నమాట. మొక్కలన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అని మొక్కలు నీళ్ళు పెట్టుకుంటాను. ఎంత ఆనందాన్ని ఇస్తాయో అసలు. ఎంత మంచి హార్వెస్ట్ చూడండి. ఆల్మోస్ట్ ఒక కేజీలా ఉంది మన బీరకాయ కార్జెట్. ఒక పావు కేజీలా బీన్స్ వచ్చాయి, ఫ్రెంచ్ బీన్స్. మనకు టమాటాలు ఇంక మనకు వందల్లో ఉన్నాయిలేండి, ఎన్ని కావాల్సితే అన్నీ నేను ఇవే కోసుకున్నాను. అలాగే పుదీనా టమాటా రోటి పచ్చడి చేద్దామని చెప్పి పుదీనా కొంచెం కోసుకున్నాను. బ్రాడ్ బీన్స్ అనమాట ఇవి, కొన్ని ఒక ఐదారు బ్రాడ్ బీన్స్ కోసాను. అలాగే దీంతో పాటు ఇంకా నేను తోటకూర, ఎర్ర తోటకూర వేసాను, నార్మల్ తోటకూర వేసాను. అవి ఇంకా చిన్న చిన్న మొక్కల్లాగే ఉన్నాయండి. ఇంకా నిత్యం నాకు పంట అసలు ఆకుకూరలు కొనకుండా నాకు మెంతికూర వస్తుంది అనమాట. చాలా రొట్ట వస్తుంది అనమాట. ఎప్పుడు వేసుకుంటాను, మళ్ళీ కొత్త బ్యాచ్ వస్తుంది. అది చాలా హార్వెస్ట్ చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. సో మొత్తానికి ఇదైతే మన హార్వెస్ట్ అండి. ఇప్పుడు హార్వెస్ట్ అయిపోయింది కదా, చక్కటి లో కార్బ్ మీల్ ఈజీగా క్విక్గా చేసుకుని చూపిస్తారండి. సమ్యాన్, మనం ఈరోజు ఏం హార్వెస్ట్ చేసాం చెప్పు?
Beans, mint, tomatoes, beans, meaty.
అంది ఇది Methi. సమయానికి ఫేవరెట్ మేతి పప్పు కదా. స్మెల్ ఏం రాదు. ఎల్లో రైస్ పప్పు అన్న ఉందా పప్పు అన్న ఉందా అని వస్తాడనమాట. ఫ్రైడే అయ్యేటప్పటికి క్రేవింగ్ వచ్చేస్తుంది.
సో లో కార్బ్ మీల్ అని చెప్పాను కదండి. సో ఈరోజు ఏంటి అంటే పెసరట్టు అనమాట. పెసరట్టు చాలా చాలా మంచిది, మంచి ప్రోటీన్, లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉంటుంది అనమాట. చక్కగా మీరు ఒక పెసరట్టు ప్రోటీన్ కోసం చికెన్, కొంచెం ఫైబర్ కోసం వెజిటేబుల్స్ ఏదైనా తిన్నారు అంటే అద్భుతమైన low carb meal with satisfying అనమాట. పొట్ట ఎంత హాయిగా ఉంటుందో. చక్కగా పెసరట్లు ఎప్పుడైనా గుడ్డుతో తిన్నారా? చాలా చాలా టేస్టీగా ఉంటుంది,
అండ్ ప్రోటీన్ కూడా.
అంత మంచి ప్రోటీన్. ఇంకా పెసరట్లో వేసుకోవాల్సినవి అన్నీ వేస్తానన్నమాట. జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, కొంచెంగా ఉల్లిపాయలు. పెసరట్టు ఎప్పుడు కూడా నేతితో చాలా చాలా రుచిగా ఉంటుంది. దట్టు ఏంటంటే లో కార్బ్ హై ఫ్యాట్, ఏం ప్రాబ్లం లేదనమాట. చక్కగా రుచి ఎంజాయ్ చేయొచ్చు, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. పెసల్లో కూడా కొంచెం కార్బోహైడ్రేట్స్ ఉంటాయన్నమాట. కీటోజెనిక్ డైట్ చేసే వాళ్ళు అయితే మరీ ఫైవ్ గ్రామ్స్ అలా తీసుకుంటారు హోల్ పోర్షన్ ఆఫ్ మీల్లో. బట్ అలా కాదు, మేమైతే లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉందా లేదా అన్నది చూసుకుంటున్నాం అనమాట. అలాగే గుడ్డు, ఉల్లిపాయలు వీటికి చిన్నగా సీ సాల్ట్ పైన స్ప్రింకిల్ చేస్తున్నాను. దానిపైన చిన్నగా కరివేపాకు కూడా వేస్తాను అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చైతన్యకి ఎగ్ ఇలాగే ఉండాలండి, రన్నీగా కొంచెం హాఫ్ బాయిల్ లాగా. సో చైతన్యది అయితే రెడీ అనమాట. వేడి వేడి పెసరట్టు, మంచి పెసరట్టు అయితే రెడీ కదా. మిగతా ఐటమ్స్ కూడా వచ్చేస్తాయి, ఈలోపు నాది కూడా వేసేసుకుంటే అయిపోద్ది అనమాట. ఇందులో మీరు చూస్తే ఒక గరిటెన్నర పిండి వేసానండి, చిన్న గరిటెతో అనమాట. అదే ఒక పెసరట్టు చాలా ఎనఫ్. దాంతోపాటు ఎగ్ వేస్తాం, చికెన్ ఉంటుంది, అలాగే ఒక ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ అనమాట. ఒక్క పెసరట్టు చాలా టమ్మీ ఫుల్గా ఉంటుంది, సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. చైతన్యకి పెళ్ళైన కొత్తలో పెసరట్టు తెలుసు, బట్ మా ఇంట్లో ఏంటంటే కొత్త అల్లుళ్ళకి, గోదావరి సైడ్ అందరికీ తెలుస్తుంది, కొత్త అల్లుళ్ళు వచ్చారు అంటే పొద్దున్న టిఫిన్ ఐదర్ నాటుకోడి చిల్లుగారి, లేదు అంటే పెసరట్టు మీద గుడ్డేసి ఇలా ఇస్తారు, మంచి అల్లం చట్నీ ఆర్ రెండు చట్నీలు తెస్తారనమాట. పెసరట్టు మీద గుడ్డేసుకుంటారా అని అడిగే అడిగేవాడు, ఒకసారి తిని చూడు అని చెప్పేవారు అనమాట మా పిన్ని వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు వీళ్ళందరూ. అప్పటి నుంచి చైతన్యకి చాలా చాలా ఇష్టం పెసరట్టు గుడ్డు. ఒక సింగిల్ ప్లేట్లో చూడండి ఎంత న్యూట్రిషియస్గా ఉందో. చక్కగా పొరియలు అనమాట ఇది. ఇందులో పెసరపప్పు, కొబ్బరి, అలాగే రెండు రకాల వెజిటేబుల్స్, క్యారెట్, బీన్స్ వేసాను. జస్ట్ ఒక్క ఎండుమిరపకాయ వేసి తాలింపు పెట్టాను అనమాట. చాలా రుచిగా ఉంటుంది. అది ఫైబర్. అలాగే ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ మన పెసలు, ఎగ్ మంచి ప్రోటీన్, అలాగే మన చికెన్ మంచి సోర్స్ ఆఫ్ ప్రోటీన్, దాంతోపాటు మంచి కొబ్బరి చట్నీ అనమాట. ఇది అసలు గిల్ట్ ఫ్రీగా ప్లేట్ మొత్తం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, మంచి న్యూట్రిషియస్ ఉన్న ఫుడ్ అనమాట. సో ఇప్పుడైతే మీ ఇద్దరు ఎంజాయ్ చేసేస్తామండి. సినిమాకి టైం అయిపోయింది కదా, తినేసి బయలుదేరిపోదాం.
సో ఇప్పుడైతే ఆల్ డన్ అండి, డిన్నర్ అయిపోయింది. హ్యాపీగా మూవీ ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. సో ప్రభాస్ మూవీ అంటే చాలా అభిమానం, ప్రత్యేక అభిమానం. ఎందుకు అంటే మన తెలుగు వాళ్ళందరికీ ఒక ఐడెంటిఫికేషన్ అండి. ఇక్కడ తెల్లవాళ్ళు నా ఆఫీస్లో ఎవరైనా ఇండియా అని చెప్తాను, తర్వాత మదర్ టంగ్ ఏంటి అంటే తెలుగు అంటే ఇదివరకు ఎవరికి తెలిసేది కాదు టు బి ఆనెస్ట్. బట్ ఇప్పుడు బాహుబలి చూసారా, బాహుబలి తెలుసా అంటే yeah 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 that hero is from my state అని చెప్తాం అనమాట ఆల్వేస్. అది ప్రౌడ్ మూమెంట్ అనమాట. అసలు ప్రభాస్ మూవీస్ అసలు మిస్ అయ్యే ఛాన్సే లేదు. That lucky ఏంటంటే ఇక్కడ ఈ మధ్యకాలంలో అన్ని మూవీస్ వచ్చేస్తున్నాయండి. మా ఊర్లో కూడా రిలీజ్ చేశారనమాట. ఇదివరకు సమయాన్ని పొట్టలో ఉన్నప్పుడైతే తొమ్మిదో నెలతో యాభై మైళ్ళు ట్రావెల్ చేసి బ్రాట్నెల్ అలా వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు అలా కాదు, ఏ ఊర్లో అయినా రిలీజ్ చేస్తున్నారండి. తెలుగు సినిమాలు అన్నీ వస్తున్నాయి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. కాలేజ్కి స్కూల్కి లేట్గా వెళ్ళినా బాగానే ఉంటుందండి, పర్వాలేదు, లేట్ కమర్స్. అది సినిమాలకు మటుకు పనిచేయదు అసలు. ఫస్ట్ ఆ కిక్, ఆ హైలైట్స్, ఆ టైటిల్స్ పోయాయి అంటే ఫీల్ పోతుంది అనమాట. అస్సలు లేట్ అవ్వకుండా వెళ్ళిపోతున్నాం అనమాట. థియేటర్కి అయితే వచ్చేసామండి. ఒక టెన్ మినిట్సే ఉంది. థియేటర్ నేమ్ వచ్చి ఓడియన్ అనమాట. మనకి ఓడియన్ వ్యూ ఇలా చాలా ఉంటాయి. మనకి ఇండియాలో ప్రసాద్ ఐమాక్స్ అలా ఎలాగా చాలా స్క్రీన్స్ ఉంటాయో అలా అనమాట ఇది. బట్ మనకి ఇండియా అంత పెద్ద స్క్రీన్స్ ఉండవు కానీ పర్వాలేదు. తెలుగు సినిమా కదండి, అందరూ మన వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు అనమాట. దట్టు ఇక్కడ ఏంటంటే యూనివర్సిటీ ఉందన్నమాట. తెలుగు స్టేట్స్ అందరి పిల్లలు చాలామంది చదువుతారు ఇక్కడ, చాలా పాపులర్ యూనివర్సిటీ అనమాట. సో ఆ పిల్లలందరూ పలకరిస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది మాకు, బాగుంటుందండి. సో ఇప్పుడైతే టికెట్స్ తీసేసుకున్నాం. ఏదైనా తినడానికి సమయానికి ఏదైనా తినడానికి పాప్కార్న్, సినిమా అంటే పాప్కార్న్ కదా, పాప్కార్న్ లేకుండా సినిమా ఓకే, నాకు నాన్నకి పాప్కార్న్ కావాలి, ఓకేనా? పాప్కార్న్ లేకుండా సినిమా చూడలేం కదా, పాప్కార్న్ తీసుకుని వెళ్ళిపోతాం. చైతన్య నేను చక్కగా మూవీ ఎంజాయ్ చేస్తాం. సమయాన్ని ఇక్కడైతే ఆపలేము, ఆపకూడదు కూడా. చిన్నప్పుడు చాలా బాగా తినేవాళ్ళం కదా మేము కూడా. థియేటర్స్కి వెళ్తే సమోసాస్ అనమాట, చిట్ చిట్ సమోసాస్, అక్కడ డ్రింక్స్ అవి తాగేవాళ్ళం కదా. పాపం సమయానికి కూడా ఐస్ క్రీమ్ కావాలంట. సమయాన్ని ఏం చెప్పాడంటే మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి అమ్మా, నేను కూడా మూవీ ఎంజాయ్ చేస్తానని చెప్పాడు. సమయాన్ని అసలు ఇబ్బంది పెట్టడండి, చక్కగా ఎంజాయ్ చేసి ఇస్తాడనమాట. అందుకే ఇంత ధైర్యంగా సినిమాలకి వెళ్తాం. సో ఇప్పుడైతే సార్టెడ్, తిండి కూడా సార్టెడ్ కదా, పాప్కార్న్, సమయాన్ని ఐస్ క్రీమ్. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం రండి, ఆల్మోస్ట్ స్టార్ట్ చేసే టైం అయిపోయింది. ఫస్ట్ హాఫ్ ఏంటబ్బా కొంచెం లాగింగ్లా అనిపించింది, ఏంటి అని అనిపించింది. బట్ అది జనరల్గా ఎక్స్పెక్ట్ చేయాలి కదా, బట్ స్టోరీలోకి తీసుకెళ్లే వరకు అలాగే ఉంటుంది కదా. ఒకసారి అందులోకి వెళ్ళాక చాలా సర్ప్రైజెస్, అసలు లాస్ట్కి వచ్చేటప్పటికి అసలు ఇలా లేసిందండి మూవీ అయితే. చాలా చాలా బాగుంది. ఇది బాగుంది బాగాలేదని చెప్పకూడదండి, అలా చెప్తే చాలా తప్పు అవుద్ది అనమాట. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అంతే, ఇది అందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి. చాలా బాగుందన్నమాట. మీరు ఐదు వందలు పెట్టుకొని టికెట్ కొంటే అది ఫైవ్ టు టెన్ టైమ్స్ మీరు హ్యాపీ ఫీల్ అవుతారు. సో వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి, వండర్ఫుల్ మూవీ. మా వీక్ డే అసలు హ్యాపీగా వర్క్ లైఫ్ కంప్లీట్ చేసేసుకొని గబగబా వచ్చినందుకు పైసా వసూలు అనమాట. సో నిన్నైతే మూవీకి వెళ్ళి వచ్చాం కదండి, చాలా చాలా బాగుందన్నమాట. రాత్రి చెప్దాం అనుకున్నాను మీకు, బట్ టైర్డ్ అయిపోయి పడుకుని పోయాం. సమయాన్ని కూడా అప్పటి వరకు లేచి ఉన్నాడు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశాడండి సమయాన్ని కూడా. పిల్లలకైతే మస్తు ఎంజాయ్, ఆ కార్లు వచ్చేయడం, ఆ లైట్స్, ఆ ఫైటింగ్స్ చాలా బాగా నచ్చాయి.
సో సినిమా అయితే అయిపోయింది మొత్తానికి. సో ఈ రోజు అయితే ఇప్పుడు లంచ్ బ్రేక్ కదా. సో లంచ్ బ్రేక్లో అయితే యూజువల్గా మేమైతే లంచ్ చేయమండి. సో నాకు మంచి టైం ఉంటుంది అనమాట ఏదైనా క్లీన్ చేసుకోవడానికి, సమయానికి లంచ్ చేయడానికి. ఈరోజైతే సమయానికి క్యారెట్ చపాతీ చేస్తున్నానండి. పిల్లలకి ఫైబర్ పెట్టడం చాలా మంచిదన్నమాట. వాళ్ళకి కాన్స్టిపేషన్ లేకుండా నీట్గా చక్కగా పొట్ట క్లియర్ అయిపోయింది అనుకోండి, వాళ్ళ బ్రెయిన్ చక్కగా పనిచేస్తుంది. సో యూజువల్గా నేను చపాతీ అంటే ఏది ఎప్పుడు ప్లెయిన్ చపాతీ పెట్టడానికి అయితే ట్రై చేయను. ఇంకా నాకు ఓపిక లేదు అనుకున్నప్పుడు తప్పితే ఏదో ఒక వెజిటబుల్ వేస్తాను, క్యారెట్, బీట్రూటో ఆర్ ఏది లేకపోతే కొత్తిమీర పుదీనా కలిపితేనే వేసేస్తానమాట. ఈరోజైతే నేను ఏం వాడుతున్నానంటే క్యారెట్, కొంచెం అల్లం ముక్క, కొంచెం గుప్పుడు ఆకులు, పుదీనా, ఈ మూడు కలిపి బ్లెండ్ చేసేసుకుందాం. అలాగే వాటర్తో కాకుండా కొంచెం పాలతో కలుపుకుంటాను. చపాతీ స్మూత్గా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్, కొంచెం చపాతీ పిండి తీసుకున్నానండి. ఎందుకంటే నాకు ఈ మిక్చర్ కొంచెమే తీసుకుంటానమాట. ఎక్కువ రోజులు ఉంచితే ఇలా పాలు వేసినాయి కదా కొంచెం వాసన వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం కొంచెమే కలుపుకోండి, పిల్లలు చాలా టేస్టీగా తింటారు. గోధుమ పిండి తక్కువే తీసుకుంటాను, దాంట్లో తీసుకున్న వెజిటబుల్స్ మటుకు కొంచెం మంచి పోర్షన్లో ఉంటాయన్నమాట. ఇది పిల్లలకే కాదు మనకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. కాల్చినప్పుడు ఆ పుదీనా వాసన అది చాలా బాగుంటుంది. తింటున్నప్పుడు కూడా అల్లం ఫ్లేవర్ లైట్గా మైల్డ్గా తగులుతూ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ పిల్లలకి ఏంటంటే కలర్ పిచ్చోళ్ళు కదా, నాకు ఆరెంజ్ చపాతీ కావాలి, రెడ్ కావాలి, పింక్ కావాలి, గ్రీన్ కావాలి అని అడుగుతాడనమాట. సో అలా మనం కూడా హెల్తీగా పెట్టేయచ్చు. అసలు ఇంకెలా వంట చేస్తూ కూడా ఆ సినిమాలో అలా ఎందుకయింది, ఇలా ఎందుకయింది, ఇలా చేసుంటే బాగున్ను, అలా ఉంటే బాగుండు, ఏ డిస్కషన్లు నడుస్తాయండి ఎవరింట్లో అయినా అంతే కదా. సినిమాకి వెళ్ళి వచ్చామంటే ఒక రెండు రోజులు ఆ ఫీవర్లో ఉంటాం అనమాట. అవును కదా, అలా బాగుంది కదా, ఇది బాగుంది కదా అనుకుంటూ హ్యాపీగా సినిమా అయితే అయిపోయింది. బట్ ఇది ఐమాక్స్లో చూస్తే ఇంకో లెవెల్లో ఉంటుందండి. అంత మంచి సినిమా మేము చిన్న స్క్రీన్లో చూసాం. చైతన్య అయితే ఐమాక్స్కి వెళ్తాను చూస్తాను అని అంటున్నాడు. సో సమయానికి నాకు అయితే ఓపిక లేదు కానీ చైతన్య చూడొచ్చు అనమాట. సో చపాతీ పిండి అయితే కలిపేసుకున్నాను, కొంచెం ఆయిల్ పిండి కలిపి అయితే పెట్టేసుకున్నాను కదండి. సమయాన్ని వచ్చినప్పుడు వేడి వేడిగా బటర్ వేసుకొని కాల్చిస్తే దాంతోపాటు పొరియలు ఉంది కదా మనం క్యారెట్ బీట్రూట్ పొరియలు, దాంతో ముంచుకొని హాయిగా తినేస్తాడు అనమాట. ఇక గొడవ ఏమి ఉండదు. సో అప్పుడప్పుడు రోజు అన్నం పెట్టాను అనుకోని ఏడుస్తాడనమాట. అప్పుడప్పుడు చపాతీ కావాలి, పింక్ కావాలి, ఎల్లో కావాలి, గ్రీన్ గ్రీన్ దోశ కావాలి అని అడుగుతాడు. గ్రీన్ దోశ అంటే ఏంటంటే మన పెసరట్టు అనమాట. ప్రోటీన్ దోశ కూడా చూపిస్తానండి మీకు ఒకరోజు, అది కూడా చాలా మంచి బలం అనమాట. ఎండాకాలం ఎండాకాలం అని చెప్పాను కదా, మాకు కూడా చెతగొట్టేస్తున్నాయండి ఎండలు అయితే. ఇరవై ఆరు ఇరవై ఏడు డిగ్రీలు, ఇరవై ఆరుకి ఇరవై ఏడుకి ఎందుకు అలా అయిపోతున్నాం అమ్మా అని అంటారు. ఇక్కడ మాకు ఫ్యాన్లు ఇవన్నీ ఉండవు కదా, అన్ని రూమ్స్లో ఎక్కడ ఫ్యాన్స్ ఉండవు అనమాట. ఇప్పుడు అంటే మనం ఏసీ పెట్టుకున్నాం కానీ యూజువల్గా ఎవరింట్లోని ఫ్యాన్స్ కూడా ఉండవండి, ఉంటే చిన్న టేబుల్ ఫ్యాన్ ఉంటుందేమో. సో మాకు ఈ క్లైమేట్ని బ్యాలెన్స్ చేయడం తెలియదు కదా, చాలా ఉక్కబెట్టేస్తూ ఉంటుంది, అందరూ తలుపులు తీసేసుకొని అలా ఉంటారనమాట. సో ఇలాంటి వేడి సమయాల్లో మంచిగా కీఫర్ తాగుదాం. కొంచెం సీ సాల్ట్ వేసుకొని తాగేయడమే. ఇది ఆల్రెడీ కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నిమ్మకాయ అవసరం లేదు.
కీఫర్ అయితే మేము రోజు తాగుతాం అనమాట. చాలా మంచి ప్రోబయోటిక్, పెరుగు కన్నా కూడా చాలా మంచిది. పెరుగు కన్నా చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. పాలు మరగబెట్టాలి, అవి చల్లారాలి, గొడవంతా లేదు. ఫ్రిడ్జ్లోంచి పాలు తీయడం, వేసేయడం అంతే. నెక్స్ట్ రోజు తాగేయడం ఈజీ అనమాట. Easy peasy, but health wise చాలా మంచిది. సో నేను చైతన్య తాగేస్తాం. తాగేసిన తర్వాత మీరు అడుగుతున్నారు కదా, అసలు మీరు డిష్ వాషర్ ఎలా వాడతారు, బాగుందా, మీరు ఏ రికమెండ్ చేస్తారు, అసలు మీది ఏ కంపెనీ, ఇలా చాలా క్వశ్చన్స్ రెగ్యులర్గా అడుగుతున్నారండి. ఇప్పుడు నేను ఎలాగా డిష్ వాషర్ వేయాలి మీకు చూపిస్తాను. కొంచెం టేస్ట్ అలవాటు పడాలన్నమాట. బాగా పులిసిన మజ్జిగలా ఉంటుంది, బట్ ఎంత ఆరోగ్యం ఇస్తుందంటే మందులకైనా టేస్టీగానే ఉంది కదా, తాగొచ్చు, ఏం పర్వాలేదు. సో డిష్ వాషర్ అయితే నా రికమెండేషన్ ఏంటంటే చాలా చాలా యూస్ఫుల్ అండి. అసలు రోజుకి రెండు గంటలు పొద్దున్న సాయంత్రం బోల్డ్ అని వంటలు చేసేవాళ్ళం. బోల్డ్ అని వంటలు తోముకోవడానికి అయితే చాలా కష్టపడేదాన్ని అనమాట. చాలా చాలా బాగా తోముతుంది. టైం అయితే మాకు ఎంత సేవ్ అవుతుందో. మోస్ట్లీ ఇక్కడ అందరింట్లోనే ఉంటాయి. పాతింట్లో ఏంటి అంటే మాకు కొత్త కిచెన్ ఇచ్చారు, బట్ అందులో ఏంటి అంటే ఆ ఫీచర్ లేదు. సో చాలా కష్టపడ్డామండి. నా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడైతే ఎలా అయినా కబోర్డ్స్ తీసి చేయించుకుందామా అని అనిపించింది అనమాట. బట్ ఇది మటుకు చాలా వర్త్, చాలా బాగా యూస్ఫుల్ అండి. పెద్దగా ఏమి ప్రాబ్లం ఉండదు, అన్నీ వేసేయచ్చు. స్టీల్ ఇలా సిజర్స్ అవి కూడా వేసేసుకోవచ్చు అనమాట. నిన్న నేను మొక్కలు కట్ చేశాను కదా, ఏమైనా బ్యాక్టీరియా ఏమైనా అంటుకుంటుందేమో అని అనిపించి వేసేస్తున్నాను అనమాట. నైఫ్, సిలికాన్వి, స్టీల్వి అన్నీ పెట్టచ్చండి. ఒక్కటి ఏంటి అంటే కొంచెం డెలికేట్ ఉన్న ప్లాస్టిక్ పడితే మెల్ట్ అయిపోతుంది అనమాట. అది తప్పితే మిగతా అన్నీ పెట్టచ్చు. ఇలా మంచిగా మన మనవి ఉంటాయి చూసారా, ఇవన్నీ పెట్టచ్చు. ఇవేమీ అవ్వవు, మంచి క్వాలిటీవి అయితే. ఇది సోప్ అనమాట. ఇలా క్యాప్సూల్స్లో వస్తాయండి. ఇవి మనకి ఎక్కడైనా దొరుకుతాయి అన్నమాట. కాస్కో, అమెజాన్ అని ఇట్లోనే దొరుకుతాయి. ఈ సోప్ ప్యాకెట్ ఒకటి పెడతాం. ఈ క్యాప్సూల్ ఎక్స్ప్రెస్ వాష్ పెట్టుకుంటున్నానండి. ఇది హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ లోపు ఉంటుంది. ఎగ్జాక్ట్ టైం ఇక్కడ చూపించట్లేదు. సో అదనమాట. స్టార్ట్ చేసేస్తే స్టార్ట్ అయిపోతుంది. నాది వచ్చి బాష్ కంపెనీ, బాగుంది. సో లంచ్ టైం అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందనమాట. నేను ఇంక back to work. So hope మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.